Social welfare minister Merugu Nagarjuna గారు అధిష్టానం పిలిపిస్తే బంగాళాఖాతంలో దూకుతాననేటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం యావత్ దళిత జాతిని కించపరచడం. ఈరోజు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇచ్చింది ఎస్సీల సమస్యలు చట్టసభల్లో వినిపిస్తారు, సమస్యలు పరిష్కారం చేస్తారన్న ఆలోచన విధానంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ పొలిటికల్ రిజర్వేషన్స్ ఇస్తే అవి అధిష్టానం పిలుపునిస్తే బంగాళాఖాతంలో దూకుతామని చెప్పడం నాగార్జున గారి అతని అజ్ఞానమే అని చెప్పేసి మేము సిగ్గుపడుతున్నాం. తర్వాత మా పేర్లు పరిశీలనలో వచ్చిన ప్రతిసారి కూడా మేరుగు నాగార్జున గారికి మరి నేనేం అంటమయ్యానో నాకైతే తెలియదులే, కానీ ప్రతిసారి కూడా మా మీద ఏదో ఒకటి చెప్పటం, మాకు రాజకీయ భవిష్యత్తు లేకుండా తొక్కటం, ఇవి మాకు సాక్ష్యాలతో సహా తెలియటం. సరే, మేము ఇన్ని తెలిసినా కూడా సజ్జల గారి దృష్టికి తీసుకెళ్ళాం. సజ్జల గారు కూడా అంతగా పెద్దగా స్పందించక మీరు ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో కూడా పార్టీ కోసం పనిచేయండి, ఎగరండి, చిందులేయండి, గెలిపించండి అనేటువంటి రొటీన్ వాయిస్ ఇచ్చారు. కానీ మాకు స్పష్టమైన భరోసా కానీ హామీ కానీ ఇవ్వలేని సందర్భం. ఆత్మగౌరవం కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులుగా ఎన్ని ఎంత పేదరికాన్నైనా భరిస్తాం కానీ అవమానాన్ని మాత్రం భరించలేము అనేటువంటి అంబేద్కర్ గారి వారసులుగా కోడి ఒకడింట్లో మేత మేసి పక్కింట్లో గుడ్డు పెట్టినట్టు పక్క పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు కాకుండా పార్టీని వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీని తిట్టడం, అటువంటి నీతి లేని రాజకీయాలు చేయటం ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు ఇష్టం లేక ఎక్కడైతే కోల్పోయామో అక్కడే వెతుక్కోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రేపు రాబోయే ఎలక్షన్స్లో పత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి నేను మా కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు పాత్రికేయుల ముందు ఖచ్చితంగా పత్తిపాటి బరిలో ఉంటాను. ఇప్పుడు దాకా గెలిపించటం నేర్చుకున్న నేను ఎలా ఓడించాలో కూడా మా జాతికి చెప్పాలా, నిరూపించాలా, ఒక సందేశాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు నేను బరిలోకి దిగాలని ఒక ఆలోచనకు వచ్చాను. ఖచ్చితంగా మీడియా మిత్రులు మొత్తం సహకరించండి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కడో ఉంది, why not one seventy five అనేటువంటి ఆలోచన అటువంటి ఆలోచనతోనే ఉంది. మేము ఒకటే చెబుతున్నాను, మేరుగ నాగార్జున లాంటి వాళ్ళు మీ వన్ సెవెంటీ ఫైవ్లో వంద మంది ఉన్నారు. ఉండబట్టే మేరుగు నాగార్జున గారిని ఇక్కడ నుంచి మైగ్రేట్ చేయబడ్డాడు. అతను లోకల్గా ఉండి కూడా జనాలు తిరస్కరించిన అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వంద మంది ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తించండి, వాళ్ళని తీసేసేయండి. మంచి అభ్యర్థుల్ని నాయకుడు అనేటువంటి వాడు జనాల్లోంచి రావాలి కానీ ధనాల్లోంచి రాకూడదు. రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం కరెక్ట్గా ఉంది. మంచి అభ్యర్థులకు టికెట్లు ఇచ్చారు కాబట్టి నూట యాభై ఒకటి నూట యాభై రెండు వచ్చినాయి. ఈసారి why not అనేటువంటి శ్లోకంతో ముందుకు పోయి జనాలు చేత్కరించిన జనాల్లో అసలు.